Tirumala Laddu వ్యవహారంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అక్రమాలపై సిట్ ఏర్పాటు చేస్తామని CM Chandrababu తెలిపారు. ఐజీ లేదా ఆ పై స్థాయి అధికారితో సిట్ ఏర్పాటు చేస్తామన్నారు. సిట్ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. స్వామివారి పవిత్రతను ఎవరూ మలినం చేయలేరన్న చంద్రబాబు తిరుమలకు మళ్లీ పూర్వ వైభవం తీసుకొస్తామని తెలిపారు. ఇక తిరుమల ప్రక్షాళనకు దేవుడు తనకు ఒక అవకాశం ఇచ్చారని శ్యామలరావుకు చెప్పి అందుకు అనుగుణంగా పనిచేయాలని ఈవోగా నియమించినట్లు వివరించారు. లడ్డూ నాణ్యతపై అనుమానంతోనే నాలుగు ట్యాంకర్లలో నెయ్యి శాంపిల్స్ ని ఎన్డీడీబీకి పంపామని, ల్యాబ్లో పరీక్షల తర్వాత ఎస్ వాల్యూస్ లో భారీ వ్యత్యాసాలు వెలుగు చూశాయని వెల్లడించారు. ఇక నిర్దిష్ట సమయంలో దర్యాప్తు పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చేలా సీఎం చర్యలు తీసుకుంటున్నారు. ఏ ప్రార్థనా మందిరంలో ఆ మతం వాళ్ళే మేనేజ్మెంట్ ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇక దీనికోసం అవసరమైతే కొత్త చట్టం తీసుకురానున్నారు. దేవాలయాలు, మసీదులు, చర్చిల్లో సాంప్రదాయాలకు అనుగుణంగా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఇక ప్రతి మతం వారి ఆచారాలకు విలువనిచ్చేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఇక అన్ని దేవాలయాల్లో ఆగమ శాస్త్రాల ప్రకారం సంప్రోక్షణ, శుద్ధి కార్యక్రమాన్ని, ఆలయ సేవలు, ప్రసాదాల నాణ్యతపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. రాష్ట్రంలోని దేవాలయాల నిర్వహణపై అన్ని స్టడీ చేసి సంబంధిత వర్గాలతో చర్చించి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ను రూపొందించాలన్నారు సీఎం.
ఒక ఐజీ స్థాయి ఆఫీసర్ ఆధ్వర్యంలో ఐజీ అండ్ అబౌవ్ ఒక సిట్ వేస్తాం, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ మొత్తం ఇవన్నీ కూడా దర్యాప్తు చేసి కారణాలు, జరిగిన అపవిత్రం, మిస్యూజ్ ఆఫ్ పవర్ ఇవన్నీ కూడా అనలైజ్ చేసి గవర్నమెంట్కి ఒక రిపోర్ట్ ఇస్తారు. దానిపైన గవర్నమెంట్ చాలా కఠినంగా యాక్షన్ తీసుకొని తద్వారా భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా ఏమేం చేయాలనో అవన్నీ చేస్తాం. There is no com.